సూప్ అయితే అదిరిపోయిందండి. నెక్స్ట్ ఏం చెప్దామంటారు?
స్టార్టర్ అండి, స్పెషల్ చికెన్ అండి, బాగుంటుందండి మన దగ్గర.
ఓకే,
అది స్పూన్ పట్టుకున్నాను, స్పూన్ అలా ఇచ్చే సరిపోతుంది.
ఇదివరకు మీ దగ్గర స్టార్టర్స్కి చాలా బాగుంది. ఇప్పటికి నాకు గుర్తుంది కాజు చికెన్,
Cornflakes chicken, kaju chicken, flavour chicken అండి,
అలాగే మనకి రొయ్యలు కూడా ఫింగర్
చిల్లీ చిల్లీ ప్రాన్స్ అండి, చిల్లీ చిల్లీ ప్రాన్స్ ఉంటుందండి, చిల్లీ ఫిష్ ఉంటుంది.
చిల్లీ ప్రాన్స్ అది కూడా.
ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి మన దగ్గర, బాగుంటాయండి.
దీని పేరేంటన్నారు?
స్పెషల్ చికెన్ అండి,
స్పెషల్ చికెన్. పేరే స్పెషల్ చికెన్. సో టేస్ట్ చేసి స్పెషల్గా ఉందో లేదో చెప్తాను. మీ దగ్గర స్టార్టర్స్ ఎప్పుడు కూడా చాలా బాగుంటాయి. అందులో ఈ స్పెషల్ చికెన్ కూడా చాలా బాగుంది. కోటింగ్ అనేది కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది.
తక్కువ ఉంటుందండి.
మనకు చికెన్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది.
స్టార్టర్ వచ్చేటప్పుడు కొన్ని కోటింగ్లు ఉంటాయండి. అంటే ఒకవేళ తినాలనుకునే వాళ్ళు కోటింగ్లు లేకుండా మనకు కొన్ని ఐటమ్లు ఉంటాయండి,
మీరు వాళ్ళ దాని ప్రకారం కూడా చేస్తూ ఉంటారు.
చేస్తాం. Coating non coated కూడా ఐటమ్స్ చేసిస్తామండి.
okay, చికెన్ స్టార్టర్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మీ దగ్గర ఫ్రెష్గా కట్ చేసి చేస్తారు కాబట్టి ఆ ఫ్రెష్ చికెన్ అనేది మనకి టేస్ట్ అనేది తెలుస్తూ ఉంది.
బాగుంటుంది. ఇది ఒకటి కొత్తగా మనం అంటే ఆల్మోస్ట్ అంటే కొత్తగా అంటే ఫుడ్ స్టార్ట్ చేయలేదండి, వన్ మంత్ పైన అయిందండి. ఇది కొద్దిగా బాగా వెళ్తుంది అన్నమాట.
మిగిలిన చికెన్కి దీనికి ఈ డిష్కి ఏమైనా స్పెషాలిటీ ఉందేమో చెప్తారా?
స్పెషాలిటీ దీంట్లో దీంట్లో మనం వాడే సాస్ ఒకటి డిఫరెంట్ సాస్ అండి. ఇది ఇది బయట నుంచి తెప్పిస్తామండి. ఇది ఇక్కడ మన ఈ లోకల్ మార్కెట్లో దొరకదండి.
ఓకే
మనం బయట నుంచి మనం అంటే బయట అంటే ఏం లేదండి, ఆన్లైన్లో పెట్టుకుని వస్తుందండి. అది కొద్దిగా దీనికి ఒక ఫ్లేవర్ని ఇస్తుందండి.
ఓకే ఓకే,
అంటే ప్రిపరేషన్లో కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. అంటే దీనికి ఇది మనమే సొంతంగా ఇలా బాగుంటుందని చెప్పి పెట్టి పెట్టిందండి.
మీరు కనిపెట్టిందా?
ఇది కొద్దిగా బాగా వెళ్తుందండి.
ఓకే,
దీనికి దీనికి స్పెషల్ ఏంటంటే అండి, దీనికి చికెన్ ముందు ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టేది కాదండి. ఇది డైరెక్ట్ లైవ్ చికెన్ తీసుకునండి, అప్పటికప్పుడు దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కోసండి.
ప్రిపేర్ చేసేసి చేయడం వల్ల.
అంటే దీనికి time fifteen to twenty minutes పడుతుంది మా ప్రిపరేషన్కి.
ఓకే,
అంటే లైవ్ చికెన్తో చేస్తారండి. అంటే కనమాయన్నీ కూడా కొద్దిగా లైట్గా కోటింగ్ చేసుకుని పక్కన పెట్టేసి మనకి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం కొట్టించుకొచ్చాను. అదే కొద్దిగా తొందరగా మనం
అది గార్నిష్ అవ్వడానికి కొంచెం టైం, అదే మ్యారినేట్ అవ్వడానికి కొంచెం టైం పక్కన పెడతారు.
దీనికి ఏంటంటే మ్యారినేట్ చేయాలండి, తర్వాత ప్రిపరేషన్ చేయాలండి. దానికోసం అంటే కొద్దిగా టైం అండి, fifteen to twenty minutes time పడుతుందండి. కానీ కొద్దిగా బెస్ట్ డిష్ బాగుంటుందండి, కొద్దిగా బెస్ట్గా ఉంటుంది,
ఓకే, డిష్ అయితే చాలా బాగుందండి. స్మూత్ గా వెళ్ళిపోతుంది, అది లైక్ బటర్ లా కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే.
స్మూత్గా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉందండి.